సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో తెలంగాణ ys R C P రాష్ట్ర అధ్యక్షుడు గట్టు శ్రీకాంత్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో ఒకటి రెండు తప్ప మిగతావి నెరవేర్చక ప్రజలను మోసం చేస్తుందన్నారు. హుజూర్ నగర్ను అభివృద్ధి చేయడంలో సీఎం నిర్లక్ష్యం వహిస్తున్నాడన్నారు. టీపీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ నాయకత్వం వహించడంతో ఈ ప్రాంతాన్ని సీఎం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని అన్నారు. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్ని జన్మలెత్తినా తెలంగాణకు సీఎం కాలేడని జోస్యం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో ys R C P పార్టీని ముందుకు తీసుకెళ్తామని, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశీస్సులు తమకు ఎల్లవేళలా ఉంటాయన్నారు. స్థానిక యువకులను కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
నిలదీసే ఒక బలమైన ప్రతిపక్ష పార్టీగా ప్రజల సమస్యల్ని పైన ఇంతవరకు స్పష్టమైన చర్చ జరుపుకోనివ్వకుండా వీళ్ళ చేతగానితనాన్ని వీళ్ళ చేతగానితనాన్ని తనము ఈరోజు స్పష్టంగా అవుపడతా ఉన్నది. ఈరోజు ముప్పై ఒక్క జిల్లాలకు ఏదైతే కేసీఆర్ గారు ముప్పై ఒక్క జిల్లాలు చేసినారో ముప్పై ఒక్క జిల్లాల్లో కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రులు ఉన్నారు. నేను ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు ఏదైతే మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీలు ఒక్క కరెంటు తప్ప, ఒక కరెంటు మొన్నటికి మూడున్నర సంవత్సరాలు ముగింపు సందర్భంగా రుణమాఫీ జరిగింది తప్ప మీరు దళితులకు సంబంధించిన హామీల్లో కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన హామీల్లో కానివ్వండి, తెలంగాణ ఉద్యమం నీళ్లకు సంబంధించి, నిధులకు సంబంధించి, నిరుద్యోగానికి సంబంధించి జరిగిన ఆ ఉద్యమం ఈరోజు ఉద్యమ ఫలాలు తీసుకోవాల్సిన సమయంలో, అందుకోవాల్సిన సమయంలో సాక్షాత్తు మీరు అసెంబ్లీ సాక్షిగా లక్షా పదహారు వేల ఉద్యోగాలు ఉన్నాయన్నారు. నాలుగు సంవత్సరాలు కావస్తున్నది. ఇంతవరకు మీరు ఒక పదిహేను వేల మంది, ఇరవై వేల మందికి కూడా నోటిఫికేషన్లు కానీ అపాయింట్మెంట్ ఆర్డర్లు కానీ ఇవ్వలేకపోయినారు. ఏమన్నంటే ప్రతిపక్షాలు కోర్టుల్లో కేసులు వేస్తున్నాయన్నారు. కోర్టుల్లో కేసుల్ని ఎదుర్కొనే దమ్ము, శక్తి న్యాయ వ్యవస్థ ప్రభుత్వానికి లేదా అని అడుగుతా ఉన్నా. మీరు నోటిఫికేషన్లు ఇచ్చేటప్పుడు